శ్రీకర్ అవని వాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలిపించి ఆ వీడియోని అయితే ప్లే చేపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారి అక్కడికి పాజ్ చేయి శ్రీకర్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీకర్ అయితే సరే వదిన అని చెప్పేసి అయితే అక్కడ పాజ్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారి ఈ వీడియోని గమనించారా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే ఇందులో ఏముంది, ఎప్పుడు చూసిందే కదా ఈ వీడియో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని మాత్రం లేదు మామయ్య గారు, అదిగోండి ఆ వెనకాతల ఒక ఫ్లెక్సీ ఉంది చూసారా, ఆ పోస్టర్ బట్టి మనకి ఈ అమ్మాయి ఎవరో కనిపెట్టవచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అవని వైపు అయితే చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం అదిగోండి దాని మీద ఆర్ట్ బై వర్మ అని కూడా రాసి ఉంది, అతను ఎవరో పట్టుకుంటే ఆ అమ్మాయి ఎవరో కూడా మనకి ఖచ్చితంగా తెలిసిపోతుంది, ఆ అమ్మాయి ఎవరో తెలిస్తే మనకి చాలు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ ఆయన అయితే అవును అవని నువ్వు చెప్పింది కూడా నిజమే, ఈ అమ్మాయిని ఎలాగైనా సరే పట్టుకోవాలి అని చెప్పేసి అయితే అందరూ బయలుదేరుతూ ఉంటారు. ఇంతలో పల్లవి దగ్గరికి అవని వచ్చి పల్లవి నువ్వు కూడా అక్కడికి రావాలి, ఆ అమ్మాయిని పట్టుకోవడానికి వెళ్తున్నాం కదా, నువ్వు కూడా వస్తే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే లేదు లేదు నేను రాను, ఇప్పుడు నేను ఎక్కడికి రాలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి కమల్ వచ్చి నువ్వు రాకుండా ఎలా అవుతుంది, నువ్వు కూడా రావాలి కదా పల్లవి, రా పల్లవి అని చెప్పేసి అయితే తన చేయిని పట్టుకొని లాక్కొని తీసుకొని వెళ్ళి ఆ కారులో అయితే కూర్చుని పెడుతూ ఉంటారు. ఇంతలో ఆ అమ్మాయి అడ్రస్ తెలిసి ఆ అమ్మాయి దగ్గరికి అయితే అందరూ వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని వాళ్ళ ఆయన అయితే ఎవరు ఈ అమ్మాయి తెలుసుకుందామని డోర్ అయితే కొడుతూ ఉంటారు. ఎంతకీ తీయకపోవడంతో ఈ అమ్మాయి ఎక్కడికో వెళ్ళిపోయిందని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. If you like this video please like, share and subscribe.